Welcome to IBTV. సూళ్లూరుపేటలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆలస్యంగా జరగడం విమర్శలకు దారితీసింది. ఉదయం 10 గంటలకు MLA Nelavala Vijayasri, municipal chairperson Srimanth Reddy జెండా ఎగరవేశారు. వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. అమరవీరుల త్యాగాన్ని గుర్తు చేసి ప్రతి ఇంటిపై జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
పైన అందరికీ టిఫిన్లు ఏర్పాటు చేస్తున్నారండి. పైన ఇంటి పైన టిఫిన్లు ఏర్పాటు చేయాలండి. అందరూ కూడా దయచేసి అందరూ కూడా పైకి రండి.
అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన దేశం అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందుతూ మనం మన స్వతంత్ర సమరయోధుల యొక్క వాళ్ళ కష్టాల ఫలాలని మనం అనుభవిస్తున్నాం. ఈరోజు ప్రపంచంలోనే అభివృద్ధిలో మన దేశం 4వ స్థానానికి ఎదిగి ఇప్పుడు 3వ స్థానానికి కూడా పోయే పరిస్థితుల్లో ఉంది. మనం అభివృద్ధి చెందే దేశం, కానీ మనకు వ్యాపార పరంగా కానీ మనం ఎక్స్పోర్ట్స్లో కానీ అన్నింటిలో మనం చైనాతో పోటీ పడుతూ అమెరికాని చైనాని దాటే పరిస్థితికి వస్తున్నాం. ఇలాగే మన దేశం అభివృద్ధి చెందాలని ఇక్కడ మన మున్సిపాలిటీలో తీసుకుంటే గత సంవత్సరం రోజులుగా జరిగిన పనులు కానివ్వండి, అభివృద్ధి పనులు కానివ్వండి, అన్నీ కూడా కొత్త పనులు రావడం, ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ బాగు చేయడం, మంచినీటి సదుపాయాలు కల్పించడానికి తీసుకుంటున్న చర్యలు కానివ్వండి, అన్నీ వీలైనంత తొందరగా అన్నీ కూడా పనులు పూర్తి చేసి ఇంకా మంచి అభివృద్ధి చేసుకుంటామని తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఇవాళ ఆగస్టు 15వ తారీఖు స్వాతంత్ర దినోత్సవం. ముందుగా అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయింది. ఈ 75 సంవత్సరాలు మనము స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో ఉండడానికి ముఖ్య కారణం ఎంతో మంది పెద్దవాళ్ళ ప్రాణత్యాగం. అలాగే ఈ స్వాతంత్ర దినోత్సవం మనము ఈరోజు కమిషనర్ ఆఫీస్లో కమిషనరు, అలాగే చైర్మన్ గారు, అలాగే అందరూ నాయకులు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే ఈరోజు స్వాతంత్ర దినోత్సవం అవ్వడం వల్ల ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి మీద జెండా ఎగరేసి వాళ్ళ దేశభక్తిని చాటుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే మన భారతదేశం మొదటి స్థానంలో ఉండడానికి మన నాయకులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే నారా లోకేష్ బాబు గారు కానీ, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతో కృషి చేస్తున్నారు. దాంట్లో భాగంగా నేను కూడా నా నియోజకవర్గంలో నా వంతు కృషి చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన దేశం కోసం సేవ చేయడం అన్నది చాలా అదృష్టం. ఒకప్పుడు నేను డాక్టర్గా పనిచేస్తూ కొంతమంది వరకే హాస్పిటల్లో పేషెంట్స్ వరకే నేను చూసేదాన్ని. ఇప్పుడు సొసైటీ కోసం ఏదైనా చేయడానికి నాకు అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా మనకు అభివృద్ధి వైపు, అటు సంక్షేమం వైపు కూడా ముందుకు దూసుకెళ్తున్నాము. అలాగే మన ముఖ్యంగా పేదవాళ్ళని పైకి తీసుకురావాలన్న ఒకే ఒక ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో మేమందరం నాయకులం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఇంకా కూడా మన సొసైటీ కోసం, అలాగే ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గం కోసం 4 సంవత్సరాల వ్యవధిలో ఖచ్చితంగా అందరి కోసం పనిచేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ, ఫైనల్గా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భారత్.